వై.సి.పీ సీనియర్ నాయకుడు గొర్రెపాటి శ్రీనివాసరావు జన్మదినోత్సవ వేడుకలు పాత మార్కెట్ సెంటర్లో గొర్రెపాటి యూత్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి తనయులు యువనేత బాలినేని ప్రణీత్ రెడ్డి, రాష్ట్ర కాపు కార్పొరేషన్ చైర్మన్ అడప శేషు ఆధ్వర్యంలో జన్మదిన కేకును కట్ చేసి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బాలినేని ప్రణీత్ రెడ్డి, కాపు కార్పొరేషన్ చైర్మన్ అడప శేషు గొర్రెపాటి శ్రీనివాసరావుకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. రాజకీయంగా మరింత ఉన్నతంగా ఎదగాలని అన్నారు. కార్యక్రమంలో deputy mayor Vemuri Suryanarayana, Ongole MPP Mallikarjun Reddy, పలువురు కార్పొరేటర్లు, వై.సి.పీ నాయకులు, అధికారులు, గొర్రెపాటి శ్రీనివాసరావు అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని పుష్పగుచ్చాలు అందచేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. గొర్రెపాటి శ్రీనివాసరావు కేక్ కట్ చేసి అభిమానులకు పంచిపెట్టారు. జన్మదినం సందర్భంగా బాణసంచా కాల్చి కార్యకర్తలకు కేరింతలు కొట్టారు.
మంచి చేశాము అని చెప్పు.
చేసిన
Happy birthday.
It's a special day. Happy birthday.
Happy birthday.
57వ పుట్టినరోజు చేసుకున్నందుకు అట్లాగే ఈ మీ రాజకీయంగా ఇంకా సక్సెస్ అవ్వాలని, ఇంకా మొత్తం 100 సంవత్సరాలు బ్రతకాలని, అట్లాగే ఇలాంటి మన బర్త్డేస్ మళ్ళీ మళ్ళీ చేసుకోవాలని కోరుకుంటూ, మీ రాజకీయ జీవితంలో బాగా సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మన గొర్రెపాటి సీనన్న పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి వేయించేసి వారికి శుభాకాంక్షలు తెలియపరిచినందుకు వారి తరపున మేము ఆనందం తెలియపరుస్తున్నాము. బాలినేని ప్రణీత్ బాబు గారు సిరి సత్కారం. హ్యాపీ బర్త్డే గొర్రెపాటి సీనన్న, happy birthday.
Song remixed by DJ Srivardhan Mixes from Chimakurthi.
Kadapa north corporation.
57వ జయంతి సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ బాలినేని శ్రీనివాస్ గారి నాయకత్వంలో, మన నాయకులు బాలినేని వాసన నాయకత్వంలో మనందరం కూడా రాబోయేటువంటి రేపు జరగబోయేటువంటి కురుక్షేత్రంలో మనందరం కూడా సైనికులు అవ్వాలని మనసా వాచా కోరుకుంటూ గొర్రెపాటి శ్రీనివాస్ గారికి హృదయపూర్వక హ్యాపీ బర్త్డే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా.
Thank you, thank you Seshanna.
మా సోదరుడు మన ప్రియతమ నాయకుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి తనయుడు ప్రణీత్ రెడ్డి గారు, అలాగే నా సోదరుడు అడపా శేషు కాపు కార్పొరేషన్ చైర్మన్ ఈరోజు ఇక్కడికి రావటం అనేది చాలా సంతోషం. ముఖ్యంగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి నా అన్నలకి, తమ్ముళ్ళకి, ముఖ్యంగా ఇక్కడికి వచ్చేసినటువంటి అందరికి కూడా నా హృదయపూర్వక దండం పెడుతున్నాను. చాలా సంతోషం. ఎందుకంటే నాకు పుట్టినరోజు చేసుకోవటం అనేది నేను ఎప్పుడూ చేయలేదు. గత సంవత్సరంలో నా ఫ్రెండ్స్ కొంతమంది ఈ యొక్క కార్యక్రమం తలపెట్టారు. ఇప్పుడు కూడా వద్దని చెప్పాను, కానీ 2 రోజుల్లో మళ్ళీ హడావుడి చేసి ఈ కార్యక్రమం చేశారు. కాబట్టి ఆ కార్యక్రమాన్ని నిర్వహించిన నా సోదరులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. అలాగే రేపు రాబో కురుక్షేత్రంలో మనం అందరం కూడా కరెక్ట్గా ఆలోచించి ఎవరైతే ఈ కార్యక్రమాన్ని ఒంగోలులో చెప్పింది చేస్తానని చెప్పేటువంటి వ్యక్తి 25,000 మందికి పట్టాలు ఇస్తానని చెప్పి శపథం చేసి ఆ పట్టాలని తీసుకొస్తానని చెప్పి తీసుకొచ్చినటువంటి ఘనత బాలినేని శ్రీనివాసరెడ్డి గారిది. అలాంటి వ్యక్తిని మళ్ళా రాబో ఎలక్షన్లో మనం అందరం కూడా మీరు మంచిని ఆలోచించి దీవించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరూ అందరికీ ఇక్కడ దీవించ.